క్షవరమైతే గాని వివరం తెలియలేదు రణవీర్ అలహాబాదియాకి. ఎందుకంటే ఒక కామెడీ షోలో పాల్గొన్నటువంటి అతను తల్లిదండ్రుల యొక్క శృంగారం గురించి జుగుప్సాకరంగా మాట్లాడడం అంటే వినడానికి కూడా వినసొంపుగా లేవు, వినడానికి కూడా జుగుప్సాకరంగా ఉన్నటువంటి ఆ మాటలు ఎవరికి నచ్చలేదు. దేశం మొత్తం కూడా చాలా వ్యతిరేక పవనాలు వీచాయి. చాలా మంది అతన్ని అయితే వ్యతిరేకించినా చాలా మంది అతన్ని సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే జరిగింది ఏదో జరిగింది, తప్పు అయిందని చెప్తున్నాడు కాబట్టి కొంతవరకు ఇచ్చేయాలి. కోర్టులు కూడా ఆయన్నైతే శిక్షించాయి, అంటే పనిష్మెంట్ ఇవ్వకపోయినా చాలా వరకు అయితే వార్నింగ్లు ఇచ్చాయి. ఇది సమాజానికి మంచిది కాదు, మీలాంటి వ్యక్తులు ఎంతో మంది ఎన్నో విషయాలు నేర్చుకుంటారు మీ నుంచి. మీరు ఇలాగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పైగా సమాజం పైన చాలా ప్రభావం పడుతుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి అని సుప్రీంకోర్టు కూడా అతనికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికైతే మొన్నటి వరకు అభిమానులకి చాలా వరకు పాడ్కాస్ట్కి దూరంగా ఉన్నటువంటి రణవీర్ అలహాబాదీ అయితే నాకు బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడను, పైగా నేను చాలా నేర్చుకున్నాను ఈ కొద్ది కాలంలో, మళ్ళీ నేను సెకండ్ ఇన్నింగ్స్ మొదలెట్టబోతున్నాను, నాకు అండగా నిలిచిన అందరికీ కూడా కృతజ్ఞతలతో పాటు ఈరోజు దేశంలో నాకు ప్రతి వ్యక్తి కూడా ఒక మంచి పౌరుడిగాను ఒక దేవుడిగాను కనిపిస్తున్నాడు. ఓపిక అనేది ఎంత అవసరమో ఈ రోజు నాకు తెలిసింది ఈ గత 2 నెలలుగా అంటూ ఈ రణవీర్ అలహాబాదీ అయితే చెప్పడం జరిగింది. ఇక బుద్ధిగా ఉంటాను, ప్రతి విషయాన్ని కూడా ప్రజలకి ఉపయోగకరంగానే చేస్తాను, ఇక నేను కొత్త జీవితాన్ని అయితే మొదలు పెడుతున్నాను అన్నట్లుగా అయితే రణవీర్ అలహాబాదీ అయితే చెప్పడం జరిగింది.